Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. విజయ్. నేను గయలో ఒక సాధువును చూశానండి. అతడు దేనికోసమూ ఎలాంటి ప్రయత్నమూ చేయడు. ఒకరోజు భక్తులకు భోజనం పెడదామన్న సంకల్పం కలిగింది అతనికి. మేము వెళ్ళి చూసేసరికి మైదాపిండి, నెయ్యి, పళ్ళు మొదలైన ఆహార పదార్థాలన్నీ ఎక్కడి నుండో వచ్చాయి. శ్రీరామకృష్ణులు విజయ్ ఇతరులతో, సాధువులలో ఉత్తమ, మధ్యమ, అధమ సాధువులని మూడు రకాల వారు ఉన్నారు. ఉత్తమ సాధువులు ఆహారం కోసం ఎలాంటి ప్రయత్నమూ చేయరు. మధ్యమ సాధువులు ఆహారం నిమిత్తం ఏదో ఒక ఇంటి ముందు నమో నారాయణ అని చెప్పి నిలబడతారు. అధమ సాధువులకు భిక్ష లభించినట్లయితే కొట్లాటకు కూడా దిగుతారు. అందరూ నవ్వారు. ఉత్తమ సాధువు ప్రవర్తన కొండ చిలువలా ఉంటుంది. అతడు ఒకచోట కూర్చొని ఉంటాడు. ఆహారమే అతని వద్దకు వస్తుంది. కొండ చిలువ తాను ఉన్న చోటు నుండి ప్రక్కకు కదలదు. బాలబ్రహ్మచారి అయిన ఒక కౌమార సన్యాసి భిక్షాటనకు వెళ్ళాడు. ఒక అమ్మాయి అతనికి భిక్షనిచ్చింది. ఆమె స్తనాలను చూసి అతడు ఆమెకు ఛాతీపైన వ్రణాలు లేచాయని తలచి వాటి గురించి ఆమెను అడిగాడు. అప్పుడు ఇంట్లో స్త్రీలు వచ్చి ఆ అమ్మాయి గర్భం నుంచి ఏదో ఒక రోజున సంతానం జనిస్తుందని, అప్పుడు భగవంతుడు ఆ స్తనాల ద్వారా వారికి పాలు ఇప్పిస్తాడని విశదపరిచారు. భగవంతుడు వారి కోసం ఏర్పాట్లు చేసి ఉన్నాడని చెప్పారు. ఈ మాటలు విని ఆ సన్యాసి ఆశ్చర్యభరితుడై ఇలా అన్నాడు, మరి అలాగైతే నాకు భిక్ష ఎత్తాల్సిన అగత్యం లేదు. నా కోసం కూడా భగవంతుడు ఏదో ఒక ఏర్పాటు చేసే ఉంటాడు. మరి అలాగైతే మేం కూడా ఎలాంటి ప్రయత్నాలు చేయకూడదా అని కొందరు భక్తులు ఆలోచిస్తున్నారు. శ్రీరామకృష్ణులు, కానీ ప్రయత్నం చేయడం అవసరం అని భావించేవారు ప్రయత్నించి తీరాలి. విజయ్, ఈ విషయమై భక్తమాలలో చక్కని కథ ఒకటి ఉంది కదండి. శ్రీరామకృష్ణులు, అదేమిటో మాకు కాస్త చెప్పు. విజయ్, లేదండి, మీరే చెప్పండి. శ్రీరామకృష్ణులు, కాదు కాదు, నువ్వే చెప్పు, నాకు సరిగ్గా గుర్తు రావడం లేదు. ప్రారంభంలో శ్రవణం చేయవలసి ఉంటుంది, అందుకే నేను వాటిని మొట్టమొదట్లో వినేవాడిని.
కానీ ప్రస్తుతం నేను ఉన్న స్థితి వేరు. హనుమంతుడు ఇలా అన్నాడు, నేను తిథి వార నక్షత్రాలను ఎరుగను. నేను కేవలం రామచింతన మాత్రం చేస్తాను. చాతక పక్షి కేవలం వర్షపు నీటిని మాత్రమే అపేక్షిస్తుంది. దప్పికతో ప్రాణాలు పోతున్నా సరే అది నోరు పైకెత్తి ఆకాశం నుండి జాలువారే నీటిని మాత్రమే కోరుతుంది. గంగా, యమున, సప్త సముద్రాలు నీటితో పరిపూర్ణంగా నిండి ఉంటాయి. అయినప్పటికీ అది భూజలాన్ని మాత్రం త్రాగనే త్రాగదు. రామలక్ష్మణులు పంపా సరోవరం వద్దకు వెళ్ళారు. ఒక కాకి నీటి కోసం పరితపించిపోవడం లక్ష్మణుడు చూశాడు. అది మాటిమాటికి సరోవరంలోని నీటిని త్రాగడానికి వస్తోంది, కానీ నీటిని త్రాగడం లేదు. దాని గురించి లక్ష్మణుడు అడిగేసరికి రాముడిలా వివరించాడు. తమ్ముడు, ఈ కాకి గొప్ప భక్తిపరురాలు. అహర్నిశలు అది రామనామం జపిస్తుంది. దప్పికతో దాని గొంతు ఎండిపోతుంది, కానీ అది మాత్రం రామనామ జపానికి ఆటంకం కలుగుతుంది అన్న భయంతో నీరు త్రాగడం లేదు. ఒకసారి పౌర్ణమి రోజున నేను హలధారిని ఇవాళ అమావాస్య అని అడిగాను. అందరూ నవ్వారు. నవ్వుతూ, అవునయ్యా, నిజమే. పౌర్ణమి అమావాస్యల మధ్య భేదభావం తొలగిపోవడం పూర్ణజ్ఞానుల లక్షణమని విని ఉన్నాను. అయితే హలధారిని ఈ విషయంలో ఎవరు ఒప్పించగలరు? అతడిలా అన్నాడు, ఇది నిజంగానే కలికాలం సుమండి. అమావాస్య పౌర్ణిమల మధ్య వ్యత్యాసం కూడా ఇతనికి తెలియడం లేదు. అయితే లోకులు మాత్రం ఇతన్ని గౌరవిస్తారు. ఇంతలో మహిమాచరణ్ లోపలికి వచ్చాడు. శ్రీరామకృష్ణులు సాదర భావంతో, ఆ రండి రండి కూర్చోండి. విజయ్ ఇతర భక్తులతో. అలాంటి స్థితిలో నేను తారీఖు గుర్తించుకోలేను. ఆ మధ్య ఒకసారి వేణీపాల్ ఉద్యానవనంలో ఉత్సవం జరిగింది. అయితే నేను తారీఖు మర్చిపోయానాయే. ఫలానా రోజు మంచి రోజు, ఆ రోజు కూర్చొని తనివి తీరా భగవన్నామం జపిస్తాను అని నేను నిశ్చయించుకోలేను. శ్రీరామకృష్ణులు కాసేపు ఏదో ఆలోచిస్తున్నట్లు ఉన్నారు. మళ్ళీ సంభాషణ కొనసాగించారు శ్రీరామకృష్ణులు. అయితే ఫలానా వ్యక్తి వస్తానంటే మాత్రం జ్ఞాపకం ఉంటుంది. భగవంతుని మీద నూటికి నూరు పాళ్ల విశ్వాసం ఏర్పడినప్పుడు ఈ స్థితి కలుగుతుంది. హనుమంతుడు లంక నుండి తిరిగి వచ్చినప్పుడు రాముడు అతణ్ణి ఇలా అడిగాడు, హనుమా, నువ్వు సీతను చూశావు కదా, ఆమె ఎలా ఉందో కాస్త చెప్పు. అందుకు హనుమంతుడు ఇలా బదులిచ్చాడు. ఓ రామా, నేను అక్కడ కేవలం సీతాదేవి శరీరం మాత్రమే పడి ఉండడం చూశాను. ఆ శరీరంలో మనస్సు, ప్రాణం లేదు. తన మనోప్రాణాలను అన్నింటినీ ఆమె నీ పాదపద్మాల వద్దనే సమర్పించింది. అందుకే కేవలం ఆమె శరీరం మాత్రమే అక్కడ పడి ఉండడం నేను చూశాను. పైగా అక్కడ యమధర్మరాజు తచ్చాడుతూ ఉండడం నేను చూశాను. ఆయన మాత్రం ఏం చేయగలడు? అక్కడ ఉన్నది కేవలం శరీరం మాత్రమే, అందులో మనోప్రాణాలు లేవాయే. నువ్వు దేని గురించి అయితే ధ్యానిస్తావో అదే స్వభావం నువ్వు సంతరించుకుంటావు. రాత్రింబవళ్ళు భగవత్ చింతన చేయడం వల్ల భగవంతుని స్వభావమే కలుగుతుంది. ఉప్పు బొమ్మ ఒకటి సముద్రపు లోతును కొలవడానికి వెళ్ళింది. కానీ అది సముద్రంతో ఒకటైపోయింది. పుస్తకాల శాస్త్రాల లక్ష్యం ఏమిటి? భగవత్ సాక్షాత్కారమే. ఒక వ్యక్తి ఒక సాధువుకు చెందిన పుస్తకాన్ని తెరిచి చూశాడు. అందులో ప్రతి పుటలోనూ కేవలం రామ అని మాత్రమే వ్రాయబడి ఉండడం గమనించాడు. అంతకు మించి మరేం లేదు. భగవంతుని పట్ల ప్రేమ కలిగినట్లయితే కించిత్తు సూచనతోనే ఉద్దీపన కలుగుతుంది. అప్పుడు ఒక్కసారి రామ అంటేనే కోటి సంధ్యల ఫలం దక్కుతుంది. మేఘాన్ని చూడగానే నెమలికి ఉద్దీపన కలుగుతుంది. ఆనందంతో పురివిప్పి నాట్యం చేస్తుంది. రాధాదేవికి కూడా అలాంటి అనుభూతే కలుగుతూ ఉండేది. మేఘం కళ్ళపడగానే ఆమె మనస్సులో కృష్ణుడు మెదిలేవాడు. ఒకసారి చైతన్య మహాప్రభువు ఒక గ్రామం గుండా వెళుతున్నారు. ఆ గ్రామంలోని మట్టితో ఖోల్, ఒక సంగీత వాయిద్యం, ఖోల్ తయారు చేస్తారని ఆయన విన్నారు. వెంటనే ఆయన భావపరవశులైనారు. ఎందుకంటే హరినామ సంకీర్తనలో ఖోల్ వాయిస్తారు కదా. అయితే ఇలాంటి ఉద్దీపన ఎవరికి కలుగుతుంది? విషయాసక్తిని త్యజించిన వారికే. ఈ విషయాసక్తి అనే రసం ఇంకిపోయిన వారికి కించిత్తు సూచనతోనే ఉద్దీపన కలుగుతుంది. చెమ్మగిల్లిన అగ్గిపుల్లను నువ్వు వెయ్యిసార్లు గీచినా సరే అది మాత్రం వెలుగనే వెలగదు. అయితే అది ఎండి ఉన్నట్లయితే కాస్త గీయగానే గప్మంటూ వెలుగుతుంది.
ఇక్కడ రామకృష్ణుల వారు సాధువులలో ఉత్తమ, మధ్యమ, అధమ సాధువులని మూడు రకాల వారు ఉన్నారని, ఉత్తమ సాధువులు ఆహారం కోసం ఎలాంటి ప్రయత్నము చేయరని, వారి ప్రవర్తన కొండ చిలువలా ఉంటుందని, అతను ఒకచోట కూర్చొని ఉంటే ఆహారమే అతని వద్దకు వస్తుందని చెప్తున్నారు. అదేవిధంగా రామకృష్ణుల వారు వారి ఆధ్యాత్మిక స్థితి గురించి చెప్తూ కొన్ని ఉదాహరణలు చెప్తున్నారు. చాతక పక్షి కేవలం వర్షపు నీటిని మాత్రమే అపేక్షిస్తుందని, రామలక్ష్మణులు పంపా సరోవరం వద్దకు వెళ్ళినప్పుడు ఒక కాకి ఎంతో దప్పికతో ఉన్నప్పటికీ కూడా అది మాత్రం రామనామ జపానికి ఆటంకం కలుగుతుంది అన్న భయంతో నీరు త్రాగడం లేదని, అది ఎంతో భక్తి పరురాలని చెప్తున్నారు. అదేవిధంగా నువ్వు దేని గురించి అయితే ధ్యానిస్తావో అదే స్వభావం నువ్వు సంతరించుకుంటావు. రాత్రింబవళ్ళు భగవత్ చింతన చేయడం వలన భగవంతుని స్వభావమే కలుగుతుంది. అదేవిధంగా భగవంతుని పట్ల ప్రేమ కలిగినట్లయితే కించిత్తు సూచనతోనే ఉద్దీపన కలుగుతుందని, అప్పుడు ఒక్కసారి రామ అంటేనే కోటి సంధ్యల ఫలం దక్కుతుందని చెప్తున్నారు. అందరికీ నమస్కారం.